Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి ఇన్ఫర్మేషను మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక, ఈరోజు ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక మనకు APRDC CET నుండి ఈ నోటిఫికేషన్ అయితే మనకు విడుదల కావడం జరిగింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. ఇక ఇది ప్రవేశాలకైతే మన Degree కళాశాలకైతే ప్రవేశానికైతే ఇది నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పల్నాడు జిల్లా నాగార్జున సాగర్లోని రెసిడెన్షియల్ Degree కళాశాలలోని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి Degree మొదటి సంవత్సరంలోని ప్రవేశాలకైతే గుంటూరులోని ఏపీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ society దరఖాస్తు అయితే కోరుతుంది. ఇందుకు సంబంధించిన APRDC CET రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక దీనిలోని ఇంటర్ ఉత్తీర్ణులైన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులైన అభ్యర్థుల నుండి మార్చి ముప్పై ఒకటో తారీఖు ముప్పయో తేదీలోగా ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న వారికైతే ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ నుండి ప్రవేశాలు అయితే నిర్వహిస్తారు, ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారు. ఇక దీనికి ఎలా ఎంటర్ అవ్వాలో అయితే పూర్తి వివరాలు అయితే చూసుకోవచ్చు. ఏపీ రెసిడెన్షియల్ Degree కళాశాలలోని కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు కింద ఉంటుంది. ఇక గ్రూప్ వైజ్గా సీట్లు చూసుకుంటే కనుక బిఏలోని హిస్టరీ, ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్ ఉంటుంది. దీనికి నలభై సీట్లు అయితే ఖాళీలుగా ఉన్నాయి. బీకామ్లో అయితే నలభై సీట్లు అయితే ఖాళీలుగా ఉన్నాయి. బీఎస్సీలో అయితే మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ అయితే ఉంటాయి. దీనికి ముప్పై ఆరు సీట్లు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక B S C mathematics, statistics and computer సైన్స్లోని ముప్పై ఆరు సీట్లు అయితే ఖాళీలుగా ఉన్నాయి. టోటల్గా మొత్తం ఓవరాల్గా ఖాళీలు చూసుకుంటే కనుక సీట్లు నూట యాభై రెండు సీట్లు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలోని ఇంటర్ లేదా తత్సమ అర్హత పరీక్ష పాస్ అయిన ఉన్నవారు, ఎంపికైతే ఉన్నవారైతే దీనికైతే ఎలిజిబిలిటీ ఉన్నారు. ఇక దీనికైతే సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక కామన్ టెస్ట్ అయితే ఉంటుంది. రిజర్వేషన్ ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. దీనికి ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే కనుక, అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక దీనికి ఆన్లైన్లోని దరఖాస్తు చేసుకోవడానికి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. మూడు వందల రూపాయలు అయితే మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఎనీ కేటగిరీ వారు. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఈ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేది కూడా మనకు మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి స్టార్ట్ అవుతుంది. దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కల్లా అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇక అదేవిధంగా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా మనకు చూసే చూసుకోవచ్చు. పన్నెండు ఐదు రెండు వేల ఇరవై మూడు అయితే ఈ అప్లికేషన్లు అయితే మనకు జారీ చేస్తారు. అంటే ఏ మే నెలలో అయితే ఈ అప్లికేషన్ అయితే మనకైతే జారీ అవుతుంది. ఇక దీనికి ఎగ్జామ్ ఎంట్రన్స్ టెస్ట్ చూసుకుంటే కనుక మనకు దీనికి ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగుకి అయితే మనకైతే ఎగ్జామ్ డేట్స్ అయితే ఇస్తారు. ఇక మెరిట్ జాబితా చూసుకుంటే కనుక మనకు ఏ మే పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అయితే ఉంటుంది. మొదటి దశ కౌన్సిలింగ్ చూసుకుంటే కనుక మే ఇరవై మూడున అయితే స్టార్ట్ అవుతుంది. రెండవది కౌన్సిలింగ్ చూసుకుంటే కనుక మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగునైతే ఉంటాయి. ఇక మూడో కౌన్సిలింగ్ అయితే జూన్ ఏడో తారీఖు అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారు. దీనికైతే నూట యాభై రెండు సీట్లు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఓవరాల్గా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు అయితే ఏదైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు పూర్తిగా పీడిఎఫ్ ఫార్మెట్ని డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఉన్న వాళ్ళైతే ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you thank for watching.